మైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. వారు దీని చేత అభ్యాసము నొందవలెనని దేవుడు మానవులకు ఏర్పాటు చేసిన ప్రయాసము బహు కఠినమైనది. ప్రియులారా, దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున ఆదాము హవ్వలను సృజించాడు. వారిని ఎంతో ప్రేమించి ఈ సృష్టి మొత్తం మీద వారికి అధికారం ఇచ్చాడు. తర్వాత ఏదేను తోట వేసి అనేక రకాల చెట్ల పండ్లు వేసి తినడానికి ఆహారము ఇచ్చాడు. కోటి విద్యలు కూడి కోసం అంటారు కాబట్టి ఆహారం కోసం ఆలోచించే పని లేకుండా చేశాడు దేవుడు. అంతవరకు బాగానే ఉంది. మరి తిని కూర్చుంటే మనుషులకి నానా రకాల ఆలోచనలు వచ్చి చెడిపోతారు. అందుకే దేవుడు ఏదైనా తోటను సేదపరిచి దానిని కాపలా కాసేటువంటి పని అప్పగించాడు. అంతేకాక తోట మధ్యలో మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టు వేసి ఆ చెట్టు ఫలము తినకూడదని ఆజ్ఞాపించాడు. కళ్ళ ముందు కనిపించే చెట్టు ఫలము తినకుండా చూస్తూ ఉండడం ఎంత కష్టమో కదా. చాలామంది అంటూ ఉంటారు, దేవుడు అసలు ఆ మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టు వేయకపోతే పాపమే ఉండేది కాదు కదా అని చెప్పేసి. అలా అయితే మనుషులకి జంతువులకి తేడానే ఉండదు. దేవుడు ఆజ్ఞలను, కట్టడలను, విధులను ఇచ్చింది మనుషులకే తప్ప జంతువులకి పక్షులకి కాదు. దేవుడు మనుషులకు ఆలోచించడం అనే గొప్ప వరం ఇచ్చాడు. మనిషి ఆలోచించగలడు కాబట్టి పూర్తి స్వేచ్ఛనిచ్చాడు. దేవుడిచ్చిన ఆజ్ఞలను, కట్టడలను, విధులను పాటించాలా వద్దా అని నిర్ణయించుకోవాల్సింది మనిషే. సృష్టి ప్రారంభంలోనే దేవుడు మనిషికి తోటను సేద్యపరచు, కాపలాకాయి అనేటువంటి బాధ్యతను, ఈ చెట్టు ఫలము తినవద్దన్నటువంటి ఆజ్ఞను ఇచ్చాడు. ఇలాంటి బాధ్యతలు ఆజ్ఞలు లేకుండా ఉంటే మనుషులకు ఏ కష్టము ఉండదు. ఏ కష్టం లేకపోతే మనుషులు దేవుణ్ణి గుర్తు చేసుకోరు. అందుకే మనుషులు అభ్యసించవాలనని, అంటే శిక్షణ పొందాలని దేవుడు అనేక రకాలైనటువంటి బాధలు, కష్టాలు, సమస్యలు ఈ భూమి మీద ఉంచాడు. వాటిని దేవుడే పెట్టాడు కాబట్టి వాటిని ఎదుర్కోవాలంటే మనిషి దేవుని సహాయం తీసుకోవాలి. దేవుని నమ్మని వారికైనా నమ్మిన వారికైనా కష్టాలు, బాధలు ఉంటూనే ఉంటాయి. దేవుణ్ణి నమ్మిన వారు వాటిని సులభంగా ఎదుర్కొనే శక్తిని దేవుని ద్వారా పొందుకుంటారు. దేవుణ్ణి నమ్మనటువంటి వారు వాటిని ప్రయాసంతోనే ఎదుర్కోవాల్సి ఉంటుంది. మనుషులు పడే ప్రయాసను చూసి ప్రయాసపడి భారము మోసుకొనుచున్నటువంటి సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అని చెప్పేసి యేసు ప్రభు చెప్పాడు. అయినా కూడా దేవుడు ఇచ్చినటువంటి స్వేచ్ఛను మనిషిని దుర్వినియోగం చేస్తూ తన శక్తితో తన సమస్యలను ఎదుర్కోవడంలో అవివేకమే అవుతుంది. ఎందుకంటే మనుషుల సమస్యలను దేవుడు గోటితో తీసేయగలడు. అయితే మనిషి దేవుని దగ్గరకు రావడం ఇష్టం లేక తన సమస్యలను తీసుకోవడానికి గొడ్డలను ఉపయోగించడం వల్ల చివరికి మిగిలేది ఆయాసము, ప్రయాసే.
కాబట్టి మనుషులు అభ్యసించవలెనని దేవుడు పెట్టిన ప్రతి కట్టడను, విధిని, ఆజ్ఞను క్రమశిక్షణతోనే దేవుని యందలి భయభక్తులతో మనము అభ్యసించినప్పుడు ఎలాంటి కష్టాన్నైనా, బాధనైనా, సమస్యనైనా సంతోషంగా ఎదుర్కోగలము. కాబట్టి ప్రియులారా, దేవుడు చెప్పేటువంటి ప్రతి కట్టడను, విధులను, ఆజ్ఞలను గైకొంటే ఆ తర్వాత దేవుని దీవెనలు ఆ మనిషి సొంతమైపోతాయి. కాబట్టి ఈ వాక్యం విన్న మీరందరూ కూడా దేవుని బిడ్డలుగా ఉండాలని మీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరు మాతో మాట్లాడినందుకే మీకు వందనాలు ప్రభు. తండ్రి, ఈ లోకంలో మేము జీవించినంత కాలము అభ్యసించవలెనని నీవు మాకు ఇచ్చిన ప్రతి ఆజ్ఞను, కట్టడను, విధిని అభ్యసించగల శక్తిని మాకు దయచేయమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.